Hi friends, welcome back to my channel Manasa Manchikanti. ఇక్కడైతే మార్నింగ్ వ్లాగ్ షూట్ చేశాను. ఇంకా పాపనైతే స్కూల్ బస్ ఎక్కించాను. ఎక్కించి వస్తూ దారిలో సాయిబాబా టెంపులే కదండి, ఇంకా గుళ్ళోకి వెళ్ళి అయితే స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాను. అలా కాసేపు అయితే కూర్చున్నాను. ఇంకా చిన్న బిట్టు వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే టీ అయితే తాగుతున్నానండి. ఇంకా మార్నింగ్ నుంచి పాపను స్కూల్కి పంపించే హడావుల్లో టీ తాగడం కూడా అవ్వలేదు. నాకు డేలో టీ తాగకపోతే అస్సలు ఆ డే గడిచినట్టే ఉండదండి. అంత టీ ప్రియురాల్ని. మరి మీలో ఎంతమందికి టీ అంటే ఇష్టమో నాకైతే కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
చూడండి, ఆకుకూర అయితే ఇంటి ముందుకు వస్తే తీసుకున్నాను. అలాగే పొట్లకాయలు కూడా వస్తే అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి 20 రూపీస్కి అయితే తీసుకున్నాను పొట్లకాయలు. విరగడం కూడా అయింది.
ఇంకా ఇక్కడ చూస్తున్నారుగా, అంట్లన్నీ అయితే తోమేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా రైస్ కడిగి కూడా పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఆనపకాయ టమాటో కలిపి పచ్చడి చేయడానికి అయితే ఇవి అయితే వేపుతున్నాను. ఈవినింగ్ దోశల్లోకి కూడా పనికొస్తుంది అని అయితే ఇంకా ఆల్మోస్ట్ ఇవైతే మొత్తం వేగిపోయాయి. ఇంకా ఇవైతే మిక్సీ పట్టుకోవడమే. ఇంకా అన్ని అందులో వేసి మీలో ఎవరికైనా ఈ పచ్చడి ఎలా చేస్తారో కావాలి అంటే నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే ఫుల్ వీడియో పెడతాను ఈసారి చేసినప్పుడు.
ఇప్పుడు వచ్చేసి అయితే పాలకూర కర్రీ అయితే వండుతున్నానండి. పాలకూర టమాటా చాలా డేస్ అయింది తినక, అందుకనే ఇవాళ అయితే వండుతున్నా. నైట్ అయితే మార్కెట్కి వెళ్ళాము, సంతకి కూరగాయలు ఆకుకూరలు అయితే తెచ్చాము. ఇంక ఇప్పుడైతే పాలకూర అయితే ఇవాళ వండుతున్నాను. చూస్తున్నారుగా, ఇంకో మీగడంతా అయితే తీసాను. ఇది ఇప్పుడు మిక్సీ పట్టాలి నెయ్యి కోసం. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే సదరాలి. ఆకుకూరలు టమాటాలు మాత్రమే పెట్టాను. అలాగే బీరకాయలు కూడా నైట్ పెట్టాను, కొత్తిమీర అలా పెట్టాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇగో ఇప్పుడే సంచిలో నుంచి అయితే ఇవన్నీ తీసానండి. ఇన్ని రకాల కూరగాయలు అయితే తెచ్చాను. బట్ ఇవి కాస్త రేటు తక్కువ ఉన్నాయండి. అన్నీ అర కేజీలు 20కి ఇచ్చారు ఈసారి. అవి 5 వచ్చేసి 1 2 3 4 5, ఆ 5 వచ్చేసి అర కేజీలు 20. మళ్ళీ ఇవి అర కేజీ 60 రూపీస్, ఇవి 30 రూపీస్, ఇవి కూడా ఇవి 20 రూపీస్ అర కేజీ అంతే. ఇవి అయితే తెచ్చాము ప్రస్తుతానికి. అసలు ఎండ అనేది లేదండి, మబ్బు మబ్బుగుండి జస్ట్ ఇప్పుడే వచ్చింది ఎండ అయితే. ఇంకా బట్టలన్నీ అయితే వాషింగ్ మిషన్లో డ్రైలో అయితే వేయలేదు, ఆరుతాయో ఆరాయో అనుకున్నా, బట్ ఎండ అయితే వచ్చింది. ఇంకా కర్రీ అయితే అయ్యాక రైస్ అయితే పెట్టాలి. కూరగాయలు అన్నీ అయితే ఇలా కవర్లలో వేస్తాను. ఇలా కవర్లలో వేసి అయితే ఫ్రిడ్జ్లో పెడతాను. డైరెక్ట్ అయితే అలా పెట్టను వేటికవి. ఇలా కవర్లలో వేయడం వల్ల కొంచెం ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా ఆనియన్స్ కూడా రేట్ ఎక్కువే ఉన్నాయండి. అవి కూడా కేజీ 60 రూపీస్ అయితే అమ్ముతున్నారు. అలాగే టమాటో కూడా అంతే.
ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే మంచిగా ఆర్గానిక్గా పండించుకోవచ్చు. అదైనా చలికాలం మంచిగా ఇంటి దగ్గర గ్రో చేసుకోవచ్చు. మళ్ళీ ఎండాకాలం ఇబ్బందే, బట్ ఏం చేస్తాం, కొనుక్కోకుండా తప్పదు.
వెన్న అయితే తీసాను, ఇంకా పెట్టాను పొయ్యి మీద అయితే ఇంత వచ్చింది. ఇంక ఇదైతే అయ్యేసరికి ఫుల్ టైం పడుతుందండి బాబు. ఇంకా మజ్జిగ ఉంది కదా, ఈ మజ్జిగనంతా అయితే ఇందులో పెట్టాను. ఇందులో బియ్యం నానబోసి అట్లు వేసుకుంటే చాలా బాగుంటాయి. అంటే ఇవాళ నానబోతే మార్నింగ్ నానబోతే ఈవినింగ్ మిక్సీ పట్టుకొని వేసుకోవాలి, లేదంటే ఈవినింగ్ పోస్తే మార్నింగ్ పట్టుకోవాలి. చాలా బాగుంటాయి పుల్లట్లలాగా.
ఇదైతే అవుతుంది. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ అయితే పిల్లలకు తీసుకున్న పాలు ఏమైనాయంటే అసలు ఎప్పుడూ విరగవు,
ఫర్ the first time విరిగాయి. దానికి కూడా కారణం ఉంది, మా అత్తయ్య చేసిన పని వల్లే. ఫ్రిడ్జ్లో పెట్టలేదు పాలు మర్చిపోయి. ఇంకా ఇప్పుడైతే దాన్ని అయితే నిమ్మ చెక్క పిండి మొత్తం విరగ్గొట్టి అయితే బరువు పెట్టాను. ఇప్పుడు పన్నీర్ అయితే మనకు రెడీ అవుతుంది. ఇది థర్డ్ టైం అనుకుంటాను నేను ఇంట్లో పన్నీర్ చేయటం. అంటే హాఫ్ లీటర్ పాలు కదా ఇదే వచ్చింది. ఇంకా నేను దీన్ని ముక్కలుగా కట్ చేసాకైతే చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీనికి తోడు ఇంకో మళ్ళీ ఒక ప్యాకెట్ తెప్పించి అయితే విరగ్గొట్టి ఇంకా పన్నీర్ కర్రీ చేయాలి ఒకరోజు. ఇది మరి సరిపోదు కదండి ఇది ఎవరికి కూడా. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని అయితే పీసెస్ లాగా కట్ చేసి చూపిస్తాను మీకు.
చూడండి ఇన్ని పీసెస్ వచ్చాయి, ఎన్నో రాలేదు. అది కొంచెమే కదండి, హాఫ్ లీటర్ పాలకి ఎన్ని వస్తాయి. ఈ పీసెస్ అయితే స్టోర్ చేసుకుంటాను. ఇంకా చాలా సాఫ్ట్గా చూడండి. ఎంతైనా మన చేతులతో మనం చేస్తే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదండి, ఏమంటారు?
బయట తెచ్చుకున్న దానికన్నా మన చేతులారా చేసి అది వండుకొని తింటే ఆ ఆనందమే వేరు అసలు.
నెయ్యి అయితే కావచ్చింది, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంత నెయ్యి అయితే వచ్చిందండి. ఇంకో కాసేపు ఉంచితే సరిపోద్ది.
చూసారు కదండి, వ్లాగ్ అయితే Afternoon వరకే షూట్ చేశాను, ఇంకా ఈవినింగ్ అయితే షూట్ చేయలేదు. ఇంకా ఇదేనండి వ్లాగ్. ఎలా అనిపించింది, నచ్చిందా? Please do like, share and subscribe.